స్తుతించి ఘనపరిచి ఆరాధన మీకు అర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. ప్రియులారా, సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా క్లుప్తంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. మనకి ఎప్పుడైనా కాలుకి దెబ్బ తగిలింది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళతాం. డాక్టరు ఇంజక్షన్ రాసి కాలుకి ఏలుకి దెబ్బ తగిలితే ఇంజక్షన్ ఎక్కడ చేస్తారని అంటే ఆ చేతికి చేస్తారు. ఇంజక్షన్ చేతికి చేస్తే బొట్టనేలుకు తగిలిన దెబ్బ ఎలా తగ్గుతుంది, అక్కడికి ఎలాగెళ్తుంది ముందు అని అంటే, ఎప్పుడైతే కండకి ఇంజక్షన్ చేస్తారో ఆ మందు అవయములన్నిటికి వెళ్ళి ఎక్కడైతే వ్యాధి ఉందో ఆ వ్యాధిని ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది, బాగు చేస్తుంది. దేవుని వాక్యం కూడా అలాంటిదే. దేవుని వాక్యము ఎక్కడ చెడువారిగా ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి వాక్యం ఏం చేస్తుంది? బాగు చేస్తుంది. కాబట్టి కళ్ళుదారు తప్పు చేస్తా ఉన్నారనుకోండి, కళ్ళ గురించి దేవుడు మాట్లాడుతుంటున్నప్పుడు ఆ వ్యక్తి గల వారిని ఏం చేస్తుంది? బాగు చేస్తుంది. అలాగూ ఎవరు ఏ తప్పు చేస్తా ఉన్నారో ఆ తప్పు అభయమును, పాడవుతున్న అభయమును ఈ దేవుని వాక్యం ఇండియాషన్ వల్ల మందు వెళ్ళి ఆ మందు ఏం చేస్తుంది అంటే, చూడండి, హెబ్రీ రాసిన పత్రికలో ఏమనంటుందంటే, దేవుని వాక్యం అంట రెండంచులు గల ఖడ్గమై అది ఎంతో పొదునగలదై వాడిగలదై ప్రాణాత్మలను కీళ్ళను మూలుగను విభజించిన మట్టుకు దూరుచు హృదయం యొక్క ఆలోచనను శోధిస్తుందట. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో మనం చదివితే ఈ మాట మనకు కనపడుతుంది. ఒక మాట వినండి ప్రియులరా. మనం ఇస్తున్న వర్తమానాలు బయట చాలామంది వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వింటూ ఉన్నారు. ఈరోజు కొన్ని ఫోన్లు వచ్చినాయి, ఒకరిద్దరు చేశారు. ఏమనంటే, మీరు చెప్తున్నది బాగానే చెప్తున్నారు కానండి, ఎవరైతే వాక్యం చదువుతున్నారో అది మాకు అర్థమవుతలేదు. మేము మోటార్ సైకిల్ మీద వెళ్ళినప్పుడు వింటున్నాం, అప్పుడు వాక్యం చూసుకోలేం కదా. వంట చేసుకుంటున్నప్పుడు వింటున్నాం, అప్పుడు వాక్యం చూసుకోలేం కదా. కాబట్టి ఆ వాక్యం కూడా మీరు ఏం చేస్తారనంటే మైక్లో చదివితే బాగుంటుందండి, అలా చదివించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పారు. కాబట్టి ప్రియులరా, ఎవరైతే చదువుతున్నారో వారు వాక్య బైబిల్ అదే మైక్లో చదవటానికి ప్రయత్నం చేయాలని బయట వారు కూడా కొంతమంది వినటానికి అనుకూలత ఉంటుందనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభు చిత్తమైతే ఒక 1000 ప్రసంగాలు అయిన తర్వాత, ఒక 1000 ప్రసంగాలు అయిన తర్వాత అవి మళ్ళీ మనం టీవీకి ఇవ్వటానికి, అవే టీవీకి ఇవ్వటానికి అనుకూలత ఉంటుంది. దాన్ని కట్ చేసి చక్కగా వారు దాన్ని ఎక్కడైనా మరకలున్నా లేకపోతే చీకటి ఉన్నా దాన్ని సరిచేసి మళ్ళీ టీవీలో వేస్తారు. కాబట్టి ప్రియులారా, ఆ భవిష్యత్తులో దేవుడు మనకు ఎలాగో సహాయం చేస్తారు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చదువుదాన్ని చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం
12వ వచనం.
12వ వచనం చదువమ్మా.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను హృదయం యొక్క తలంపులను ఆలోచనలను ఏం చేస్తుందంటండి? చూడండి, ఒక దెబ్బ తగిలిన దెబ్బకి ఎలాగోతే డాక్టర్ మందు వేస్తే కండకి ఇంజక్షన్ చేస్తే శరీరం అంతా అది పాకి అదంతా కూడా శరీరం అంతా విభజించి ఎలాగోతే ఆ పుండు దగ్గరికి వెళ్ళి బాగు చేస్తూ ఉందో, కనుక దేవుని వాక్యం అంటండి మన హృదయంలోనికి దూరి ఏది అవయము చెడిపోయిందో దాన్ని ఏం చేస్తుందంట? అవయములు మన శరీరంలో ఎన్ని అవయములు ఉన్నాయో కదండి, కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, హృదయం ఉంది, కాబట్టి కళ్ళు ఉన్నాయి, నోరు ఉంది. ఏ విషయంలో మనం చెడిపోయామో ఆ విషయంలో దేవుడు మన దేవుని వాక్యం ఏం చేస్తుంది అని అంటే మనల్ని సరి చేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఇంజక్షన్ చేసినప్పుడు బాధే ఉంటుంది, కానీ దానివల్ల తర్వాత ఆ ఏ పుండు అయితే వేసిందో ఆ పుండు ఆ మందు వల్ల ఏమవుతుంది అని అంటే స్వస్థత వస్తుంది, బాగుపడుతుంది. అలాగూ ఈ అధ్యాయం రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలోకి మనం వద్దాం. అపోస్తలుడైన పౌలు సంఘములో చేర్చబడిన ప్రియులకు తెలియపరుస్తూ ఉన్నారు, మీరు అమూల్యమైన రక్తము చేత కడగబడిన వారు. ప్రభు మన పాపముల కొరకు సిలువేయబడి, మీరు ఆ యేసు ప్రభువు సిలువేయబడి రక్తము కార్చి రక్తము చేత విమోచించబడిన వారు. మీరు బంగారము ద్వారా విమోచించబడలేదు, లేకపోతే మీరు డబ్బు ద్వారా విమోచించబడలేదు. దేని ద్వారా మీ పాపముల నుండి విమోచించబడ్డారు అని అంటే అమూల్యమైన రక్తము చేత మనం ఏమయ్యామనంటే విమోచించబడ్డాం. విమోచించబడి దేవుని సంఘములో చేర్చబడి ఆయన సంఘములో దేవుని వాక్యము చేత ఎదుగుచు దేవుని రాక కొరకు ఎదురు చూస్తూ దేవుడు మానవుల కొరకు ఏ పరలోకముతో తీసుకురాబోతున్నాడో ఆ పరలోకం కొరకు సిద్ధపడుతున్న వారు ఎలాగుండాలో ప్రభు కోరుకుంటున్నాడు. ఎలాగుండాలంట అని అంటే చదువుదాం చూడండి. ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం, మళ్ళీ ఇంకో మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఎప్పుడు కూడా ప్రియులరా, ఒక రెక్క అవుతే, ఒక రెక్క అవుతే పరిశుద్ధత అవుతే, ఒక రెక్క అవుతే ప్రార్థన. ఒక రెక్క ఏంటి? పరిశుద్ధత, ఓ రెక్క ప్రార్థన. ఈ రెండు రెక్కలు ఉంటేనే మనం ఏం చేస్తాం? పిట్ట ఎగిరినట్టుగా ప్రభు వచ్చినప్పుడు మనం ఎత్తబడతాం. ఇదే కోణాన్ని ఇంకొకటి జ్ఞాపకం చేస్తాను. మీరు ఎప్పుడైనా కెమెరాలు పెట్టిన ఆ స్టాండ్లు మీరు చూస్తారు కదండి. విలువైన వస్తువులు 3 స్టాండ్ల మీద పెడతారంట. అంటే 3 స్టాండ్ మీద పెడతారు. ఇది చూడండి, ఇది మూడు కర్రలు ఉండే స్టాండ్. కాబట్టి ఇది ఎంత బరువు మోస్తుందో, ఇదిగో ఈ బరువు మోస్తుంది ఆ 3 స్టాండ్లు. అటుది కానీ ఆ బరువు మోస్తూ ఉంది, అది నేను మోయలేను, అయినా స్టాండ్ మోస్తూ ఉంది. అంటే 3 కోణాలు ఉన్నది. చాలా విలువైన వస్తువు కొరకు అది మోయటానికి పెడతారు. అటుది కానీ ఓ పక్క పరిశుద్ధత అవుతే, ఓ పక్క ప్రార్థన అవుతే, ఇంకొక పక్క మనకు ఉండవలసింది ఏంటనంటే దేవుని వాక్యము. ఆమె ఏముండాలి? ఈ 3 విషయాలు మనం కలిగి ఉంటే ప్రభు వచ్చినప్పుడు ఏమవుతామనంటే ఎత్తబడతాం. కాబట్టి ఈ పరిశుద్ధత అనే రెక్క, ఈ ప్రార్థన అనే ఈ రెక్క, ఇది మన జీవితంలో అనుభవించుకోవాలనంటే మనం ఏం చదవాలనంటే దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యం చదవకుండా మనకు పరిశుద్ధత రాదు. దేవుని వాక్యం చదవకుండా ఎలా ప్రార్థన చేయాలో మనకి తెలవదు. కాబట్టి ప్రార్థన ఎలా చేయాలో తెలవాలన్నా, మనం పరిశుద్ధులుగా ఉండాలి అన్న విషయం మనకు తెలవాలన్నా, మనం ఏమి చదవాలనంటే దేవుని లేఖనమైన పరిశుద్ధ గ్రంథాన్ని చదవనప్పుడే ఆయన పరిశుద్ధ విషయాలు దేవుని వాక్యంలో మనకు తెలుస్తాయి. ఇంకొక మాటగా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ లోకంలో కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయంటే గ్రంథాలు, మత గ్రంథాలు. కానీ బైబిల్కి ఒక్కదానికి ఏ పేరు పెట్టారనంటే పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టారు. అమ్మ ఏ పేరట? ఎందుకని ఆ పేరు పెట్టారు అని అంటే ఈ గ్రంథములో ఉన్నది పరిశుద్ధత గురించే బోధించింది తప్ప మరి దేని గురించి కూడా బోధించలేదు. కాబట్టి పరిశుద్ధ గ్రంథము ఎక్కువ దేని కొరకు, ఎక్కువ దేని చూపిస్తూ మాట్లాడిందని అంటే మనుషుడు ఎలా ఉండాలంట? పరిశుద్ధుడిగా ఉండాలనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. వినండి. ఎవరైనా పరిశుద్ధంగా ఉండాలి అని కోరేవారు పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే మానవుడు ఏమవుతాడు అని అంటే పరిశుద్ధుడు అవుతాడు, నీతిమంతుడు అవుతాడు. ఎందుకనగా ఏది పరిశుద్ధతో, ఏది అపవిత్రతో, ఏది ప్రియులారా, ఏది కుడి చేయో, ఏది ఎడమ చేయో, ఏది వరుసో, ఏది వరుస కాదో బైబిల్ గ్రంథం నేర్పుతుంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథం చదవకపోతే మానవుడికి ఏది రాదనంటే పరిశుద్ధత రాదు. ఆ విధముగానే రాస్తా ఉన్నాడు చూడండి. ఆయన రక్తము చేత కడగబడి పరిశుద్ధులుగా చేయబడిన దేవుని పిల్లలారా, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకేం చేయాలట?
దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
మీ శరీరములను సజీవ యాగముగా దేవునికి ఏం చేయాలట?
సమర్పించుకొనుడని. సమర్పించుకోవాలి.
సమర్పించుకోవాలి. చూడండి, యాకోబు తన మేనమామ ఇంటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రాయిని నిలబెట్టి ఆ రాయి మీద ఏం పోసాడని అంటే నూనె పోసాడు, తైలం పోసాడు. నేను మళ్ళీ వచ్చినప్పుడు ఇక్కడ ఏం కడతానన్నాడు అని అంటే దేవుని మందిరాన్ని కడతానన్నాడు. ప్రియులారా గమనించండి, నూనె పోసాడు. అదే మాట అపోస్తలుడైన పౌలు ఏమంటాడనంటే, నేను సంఘము కట్టటానికై నేను మీ కొరకు ప్రాణార్పముగా ఏం చేయబడుతున్నానంటే పోయబడుతున్నాను అన్నాడు. అంటే అలనాడు మందిరం కట్టటానికి యాకోబు నూనె పోస్తే అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు అని అంటే, నన్ను నేనే నూనెలాగా ఏం చేసుకుంటున్నాను, సమర్పించుకుంటున్నాను అని చెప్తున్న పౌలు అంటున్నాడు, నేను ప్రాణార్పంగా మీ కొరకు అర్పించుకుంటున్నాను, అయ్యా పోయబడుతున్నాను, శ్రమ పడుతూ ఉన్నాను, నలుగుతున్నాను. క్రీస్తు ప్రభు వలె నేను కూడా ఆ స్థాయి అంత వాడిని కాదు, కానీ ఆ వలె నేను కూడా ప్రయాసపడుతున్నా. నేను మీతో చెప్తున్న మాట ఏంటంటే, మీరు కూడా లోకములో పరిశుద్ధత కొరకు మీ అవయములు ఏం చేయాలట? దేవునికి ఏం చేయాలి? ఒకసారి ఒక ట్రైన్లో ఓ పాస్టర్ గారు ప్రయాణం వెళ్తా ఉన్నారు. కొంత లెక్క వెళ్ళిన తర్వాత ఎవరికాలు పడుకున్నారు. ఎదురుగుండా బోగిలో పాస్టర్ గారు ఉన్నారు, అంటే ఎదురుగున్న ఆ కుర్చీలో పాస్టర్ గారు ఉన్నాడు. ఈ పక్కన కొంతమంది కుర్రోళ్ళు ఉన్నారు, అంటే పెద్దోళ్ళే, ఆయన వయసు వాళ్ళు. వీళ్ళు నిద్ర పట్టుకు ఏం చేశారంటే పేక తీసి ఆడుతా ముగ్గురు అలా కూర్చుని ఆడుతూ ఉంటుంటే ఈ పాస్టర్ గారిని అన్నారు, ఆయన పాస్టర్ అని తెలవక మీరు కూడా చెయ్యొచ్చు కదా అన్నారట. దేని మీద? పేకలో నలుగురు ఉంటే బాగుంటుంది, నువ్వు కూడా చెయ్యొచ్చు కదా అని అంటే ఆయన అన్నాడట, నాకు చేతులు లేవుగా అన్నాడట. చేతులుండి చేతులు లేవేంటి అంటే అంటావేంటి అని పక్కాలమని నవ్వారట. చేతులు ఉన్నాయి కదా చేతులు లేవంటావేంటి అని అంటే, ఒకప్పుడు ఉండేవండి అవి పాపము చేతులండి. ఆ పాపము చేతులు వల్ల నా ప్రభు నా కొరకు సిలువైపడ్డాడండి. సిలువైపడిన